పెరల్ పెరల్ బక్ నోబెల్ సాహిత్య బహుమతి పొందిన నవల the good earth సుక్షేత్రం ఏడవ భాగం ఇరవై ఒకటి ఆరు ఇరవై నాలుగు ఎనిమిదవ అధ్యాయంలోకి వచ్చాం. దీనికి చక్కని తెలుగు చేత చేసిన వారు పివి రామారావు. పివి రామారావు గారు అంటే ఎవరు? నాకు తెలిసిన రామారావు గారు జయభే జయ భక్త జయ జయదేవ సినిమాకి డైరెక్టర్ పమిడి ముక్కల వెంకట రామారావు, ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ఆయన ఆయనము అనుకుంటున్నా, కాదని కూడా తర్వాత మనసులో ఉంది, చెప్పలేదు. ఒకసారి మానవుడిపై దేవతలు అలిగితే మరి దానికి తిరుగు ఉండదు అని తెలుస్తుంది. తొలకరి వానలు కొరవల రోజు రోజుకి ఆకాశంలో సూర్యుడు సనాతన కాంతులతో వెలుగుతున్నాడు. నేల కాగిన పెనమైపోయి స్వచ్ఛమైన నీలాకాశంలో ఎక్కడా మేఘపు తునక కూడా లేదు. రాత్రిళ్ళు నిగ నిగ మెరిసే నక్షత్రమాలికల సౌందర్యంతో కూడా క్రౌర్యమే కనబడుతుంది. వాంగ్ ధైర్యంతో పొలాన్ని సాగు చేశారు. కానీ చినుకు పడనందువల్ల నేల విపరీతంగా కాలి బీటలు వారిపోయింది. మొలకెత్తిన గోధుమంతా వసంత ఆగమనంలో తల నిక్కబెట్టుకుని వెన్ను వేసేందుకు సిద్ధంగా ఉంది. కానీ మింటి నుంచి ఏ ఆధారము లేకపోగా పెరగకుండా ఎండలో ఎండి బొందుపోయింది. గోధుమ ఆశ మానుకొని దున్నిన మడికి కావిళ్లతో నీళ్లు మోయటంతో అతడి భుజాలు కాసులు కాచాయి, బాగా కాయలు కాచాయి. చినుకు కింద పడల, చెరువు కూడా ఎండిపోయి అడుగున ఉన్న మన్ను గడ్డ కట్టుకుపోయి బావుల్లో నీరు కూడా ఇంకిపోయి. ఒకనాడు ఉలాన్ మగడితో పిల్లలకు ముసలివాడికి తాగేందుకు నీళ్లు ఉండాలంటే మనం పొలాన్ని ఎండబట్టుకోవాల్సిందే అన్నది. వాంగలాంగ్ కోపము చిరాకు కూడా కలిగింది. నిట్టూర్పుతూ ఇలా అన్నాడు, మొక్కలకు నీళ్లు లేకపోతే అందరూ చావాల్సిందే. వాళ్ళ అందరి జీవితం నిజంగా పొలం మీదనే ఆధారపడి. అగర్త దగ్గరగా ఉన్న అతని పొలం మాత్రం కొద్దిగా పండి దానికి అతడెంతో కష్టపడి నీళ్లు పెడుతున్నాడు. అలాగే ఇతర పొలాలన్నీ వదిలి దానిపైనే ఎక్కువ శ్రద్ధ పెట్టారు.
ఎప్పటిలాగా కాకుండా ఈసారి మాత్రం పంట కోస్తూనే అతడు అమ్ముకున్నాడు. వచ్చిన డబ్బు దగ్గర పెట్టుకున్నాడు. పంటలు పండకపోయినా, దేవుడు దయ తప్పినా కరువు కనిపిస్తుంది. తన పూర్వ నిశ్చయం ప్రకారం భూమి మాత్రం కొనాలనుకున్నాడు. ఈ కాస్త డబ్బు సంపాదించడానికి ఎంత కష్టపడి శరీరాన్ని వంచి చెమటార్చాడు అతనికే తెలుసు. ఆ డబ్బు సార్థకత అయ్యేటట్టుగా తన అభీష్టాన్ని నెరవేర్చుకోదలిచాడు వ్యాంగ్. వెంటనే హ్యాంగుల ఇంటికి పోయి జమీందారు ప్రతినిధితో, నా భూమికి ఆనుకొని అగట్టకు దగ్గరగా ఉండే కొంత భూమిని కొనటానికి నేను సిద్ధంగా డబ్బు తెచ్చిపెట్టాను అన్నా. హంగులు ఈ ఏడు ఇంచుమించుగా బీదరికం దాపురించిందని అక్కడక్కడగా వినికిడి వింది. వృద్ధ యజమానురాలు ఎన్నాళ్లుగానూ తృప్తిగా నల్లమందు దొరక అల్లల్లాడిపో మాటి మాటికి తమ ప్రతినిధి ప్రతినిధిని పిలిచి ఆ కొన్న ఆడు పులి వలె ఆ ఆ కొన్న అంటే ఆకలి కొన్న ఆడు పులిలాగా అతన్ని నానా బూతులు తిడుతూ విసనకర్ర ముఖాన విసరి కొడుతూ, అమ్మా అమ్మడానికి భూములేమైనా కరువైనాయా అని ఏడి అరుస్తూ ఉండేది. ప్రతినిధికిదేమీ తోచేది కాదు. ఆ ఇంటి వ్యవహారాలను చక్కబెట్టే సందర్భంలో ఆదాయంలో కొంత భాగం అతడు తన సొంతానికి కాజేస్తూ ఉన్నాడు ఎప్పటికప్పుడు. ఈ మధ్య అది కూడా అతడు మానుకోవాల్సి వచ్చింది. ఈ స్థితి చాలదన్నట్టు వృద్ధ ప్రభువు వయసులో తన ఉంపుడు కత్తెగా ఉండిన ఒక బానిస కూతురుడు తన ఉంపుడు కత్తెగా తెచ్చుకున్నాడు. ఈ కొత్త భోగకాంత తల్లిని కూడా తన అంతఃపురంలోకి తీసుకునేవాడు. కానీ అంతలోనే ఆమె మీద వాంఛ తగ్గటం వల్ల ఒక సేవకుడికి ఇచ్చి పెళ్లి చేసేశారు. ఈ బానిస కూతురు వయస్సు పదహారేళ్లు లోపుగా ఉంది. ఆమె నూతన యవ్వనాన్ని చూసి వృద్ధ ప్రభువుకు కామ వికారం కలిగింది. వయస్సు చాంచల్యం ఎక్కువై శరీరం స్థూలమై బరువెక్కిన కొద్దీ అతని వయస్సులో కంటే వ్యామోహం ఎక్కువవుతూ వచ్చి కామ ఉపసో ఉపశమనమే లేకుండా పోయింది. పెళ్ళానికి నల్లమందుపై వ్యామోహమెంతో మగడికి మగువలపై మోజు. తన అభిమానవతులకు చెవుల కమ్మలకు చేతుల కడియాల అవసరమైన బంగారాన్ని కావలసినంత డబ్బు లేదనే విషయం మాత్రం అతనికి అర్థమయ్యేట్లు చేయటం ఎవరి వల్ల కాల.
జీవితంలో కోరినప్పుడంతా చేతులు చాపటమే తడువుగా డబ్బు హాజరుగా ఉంటూ వచ్చిన అతనికిప్పుడు డబ్బు లేదు అనే మాటే అర్థం తెలియట్లా.
నాకు
ప్రభు కుమారుడు తల్లిదండ్రుల స్థితిని చూసి తమ జీవితం గడపటానికి ఇంకా తగినంత ఉండాలి అని కోరుకుంటున్నారు. దానికో
వచ్చేసి అదే దాన్ని ఫీడ్ చేస్తాను. ఎంత?
ఒక్క విషయంలో మాత్రం వాళ్ళందరూ ఐక్యం. ప్రతినిధిని జమీందారీ పరిపాలన సరిగా సాగించటం లేదని అదరగొట్టడంలోని ఈ ఐక్యత వల్ల. అందువల్ల ఇంతకు ముందు జిడ్డు కారుతున్న దేహంతో దండిగా ఉండబట్టి సంతోషంతో కాలం గడుపుతూ ఉండిన అతడు ఆలోచనలో పడి కండలు సమసి శల్యావశిష్టమయ్యారు. ఎముకల మీది తోలు అంగీలాగా చొక్కాలాగా వేలాడుతుంది, అంటే బక్క చిట్టుకో. వాంగుల తాలూకు భూముల మీదనైనా దేవుడు వాన కురిపించ అవి పండలు. కాబట్టి వాంగు డబ్బు తెచ్చాననే మాట జమీందారు ప్రతినిధి ఆకలి పొందిన వాడికి ఇదిగో అన్నం అన్నంత ఆనందాన్ని కలిగించి వెంటనే పెత్తందారు ఇంతకు ముందులాగా బాతఖా బాతాఖానీలు టీ తాగటం విదిలిపెట్టి ఆతురంగా ఏవో నాలుగు మాటలు మాటలు మాట్లాడక మునిపే త్వరగా అతని చేతిలో డబ్బు తీసుకొని రాతకోతలు ముగించి చేవ్రాలు రాసి ముద్ర వేసి ముగించేశారు. భూమి నాలు నా వాంగు వశమైపోయింది. ప్రాణప్రదంగా ఉన్న డబ్బు పోయిందన్న బెంగ ఇప్పుడు అతనికి లేదు. కోరిన భూమి కొన్నాడు. మొదట కొన్ని ఉండిన భూమి రెట్టింతల విస్తీర్ణమైంది. ఈ కొత్త భూమి అతనికి ఇప్పుడు సువిశాల క్షేత్రమై సుక్షేత్రమై. భూమిలోని సారానికంటే అది ఒకప్పుడున్నంత కుటుంబానికి ఉన్నత కుటుంబానికి చెందినది అనే విషయమే అతనికి ఆనందం. ఈసారి ఈ విషయాన్ని అతడు ఎవరితోనూ చెప్పలే, చివరకు ఓలాకు కూడా చెప్ప. నెలలు గడిచినా వానలు లేవు. శరదృతువు దగ్గరకు వచ్చినప్పుడల్లా ఆకాశంలో అక్కడక్కడ చిన్న మేఘాలు కనపడుతున్నాయి. అనంత జనాలంతా కూడా పని లేక ఆర్ద్రంగా వీధుల్లో నుంచొని ఆకాశం వైపు చూపులు నిగెట్టి వాన కోసం ఎదురు చూస్తారు. కొంచెంగా పట్టిన వామన వానమబ్బును శ్రద్ధగా పరిశీలిస్తూ వాన వస్తుందా రాదా అని ఎవడికి వాడు ఆలోచిస్తున్నారు, పక్కవాడితో మాట్లాడు. ఎప్పుడైనా కొంచెం ఆకాశం జనక ఆశాజనకంగా వాన మేఘ మేఘం పట్టిన వెంటనే వాయవ్య మూల నుంచి ఎడారి మీదుగా పెద్ద గాలి వీచి చీపురుతో ఊడ్చినట్టు మేఘాన్ని చెల్లా చెదరు చేసి తోసతల పారేసి.
నిర్మల ఆకాశంలో ప్రతి ఉదయం దేదీప్యమానంగా సూర్యుడు ఉదయించి తన ప్రయాణాన్ని సాగించి ప్రతి సాయంత్రం ఒంటరిగా అస్తాద్రి చేరుతున్నాడు. రాత్రిళ్ళు కూడా పట్ట పగటిలాగా పిండి ఆరబోసినట్టుగా స్వచ్ఛంగా వెన్నెల కాస్తూ ఉండే. వాంగుకు కొద్దిగా చిక్కుడు గింజలు మాత్రం పండాయి. వరి నాటక ముందే చచ్చిపోయింది. ఇతర పొలాల్లో అక్కడక్కడ గింజ పట్టిన కాడలను ఏరుకొని వచ్చి ఉడుపుకొన్నప్పుడు ఒక గింజను కూడా పోనివ్వరు. ఆలు మగలు ఇద్దరూ చిక్కుడు కట్టెను కొడుతూ ఉండగా కొడుకులిద్దరూ వడిమి గదిలో పోశారు. నడిమి గదిలో చిట్టిన గింజలన్నీ జాగ్రత్తగా ఏరి రాసిపోశారు. చిక్కుడు కట్టెను పొయ్యి కింద ఉపయోగించేందుకు అట్టే పెట్టుకున్నారు. కానీ ఒలాన్ దాన్ని వంట కట్టెల కింద పాడు చెయ్యకండి. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు షాంగ్ టంగ్ పట్టణంలో ఉండేదాన్ని. అప్పుడు ఇట్లాంటి క్షామమే వచ్చింది. అప్పట్లో ఈ కట్టెనే పిండి కొట్టుకొని తినేవాళ్ళం. ఆ విషయం నాకు బాగా జ్ఞాపకం. గడ్డి కంటే తినడానికి ఇది మేలు అని ఆ మాటకు అందరూ ఊరుకున్నారు. పంటలు ఎండిపోవటంతో క్షామ సూచనలు ఎక్కువై అందరికీ భయం. ఏం చంటి పిల్ల మాత్రమే భయం ఎరగదు. తల్లి రొమ్ములు ఆమెకు కావలసినంత చేపుతున్నాయి. ఒలాన్ పిల్లకు పాలిస్తూ పిచ్చిముండా తాగు తాగు, పాలుండే వరకు తాగు అని గుణిగేద. ఊరు తొట్టె మీద రోకటి పోటన్నట్లుగా కీడు చాలదన్నట్టుగా ఒలాన్ మళ్ళీ గర్భవతిగా. పాలు ఎండిపోవటం చేత ఆడపిల్ల ఆకలితో అహర్నిశం ఊరుమని ఇల్లెగిరిపోయేటట్టు ఏడుస్తూ ఇంటిలో అందరూ భయపడి కూర్చున్నారు. ఎవరైనా వాంగును ఈ శరదృతువులో మీరు ఏ విధంగా జీవితం గడిపారు అని ప్రశ్నించి ఉంటే అతడు నాకేం తెలియదు, కాస్తో కూస్తో అక్కడక్కడ దొరికిన దాన్ని మాత్రమే తిని బతికాం అని చెప్పేవాడు. ఎవడు అడగల. కానీ అతను నా ప్రశ్న అడిగేవాళ్లే లేరు. ఆ ప్రాంతంలో ఎవరి నోట విన్నా ఈరోజు నా గతేమిటి అనే మాటే గాని నీ గతేమిటి అని అడిగిన వాడు లేడు. ప్రతి వాడికి తన్ను గురించిన ఆదుర్దాయే కాని ఇతరుల గురించి అడిగేంత టైము లేదు, స్థిమితం లేదు. తల్లిదండ్రులు మా గతేమిటి, మా పిల్లల గతేమిటి అని అడిగేవారు. వాంగు సాధ్యమైనంత వరకు ఎద్దులు మేపారు. ఉన్న మేత అయిపోగానే చలికాలం వచ్చేదాకా చెట్ల ఆకులు తెచ్చి మేపేవారు. అప్పుడు పొలంలో పనిలేదు. ఇప్పుడు విత్తు చేతే గాని మొక్క బయటికి రాదు. ఉన్న విత్తనం గింజలన్నీ తినేశారు. కాబట్టి ఎద్దును దాని గతికి దాన్ని అమ్మేయటం మంచిది. దాన్ని వదిలేశారు. పిల్లవ పెద్ద పిల్లవాణ్ణి దానికి కావలిగా పంపేవాడు. ఆ పిల్లవాడు దాని మీద కూర్చొని ముక్కుతాడు పట్టుకొని మేపుకొచ్చేవాడు. కొన్నాళ్ల తరువాత ఎద్దును బయటికి పంపటమే కష్టం అనిపించింది. పిల్లవాణ్ణి ఎవరైనా చివరికి అజుబాజు వాళ్ళే అదరగొట్టి ఎద్దు పట్టుకొని పోయి చంపి తింటారేమో అనేంత భయం కలిగింది. మేత లేకుండా వట్టి ఘాటికి కట్టివేయటం చేత ఎద్దు ఎముకలు బయటపడ్డాయి. ఒకనాటి ఇంట్లో ఒకనాడు ఇంట్లో బియ్యం గోధుమలు బొత్తిగా అయిపోయాయి. కొన్ని చిక్కుడు గింజలు మరేదో ధాన్యం కొంత మాత్రము. ఆకలితో ఎద్దు అరుస్తూ ముసలివాడు ఇప్పటిలో మనం ఎద్దును తినాల్సిందే అన్నాడు. వాంగుకు ఈ మాటలు మనిషి తినవలసిందే, మనిషిని తినాల్సిందే అనిపించి ఆ ఎద్దు తనలో కూడా పొలాల్లో కష్టించి కోపం వచ్చినప్పుడు తిడుతూ సంతోషంగా ఉన్నప్పుడు దువ్వుతూ దానితో కలిసిమెలిసి పనిచేస్తూ ఉండేవాడు. దూడగా ఉన్నప్పుడు దాన్ని కొన్నాడు. అప్పటి నుంచి అతడు దాన్ని ఎరుగు. కాబట్టి అతడు తండ్రితో ఎద్దును తినటం సాధ్యమా? మళ్ళా దున్నటానికి ఏది వస్తుంది మనకి, ఏం కొంటాం, కొనగలమా అన్నాడు. ముసలివాడు శాంతంగా, నీ జీవితమా ఎద్దు జీవితమా, నీ బిడ్డల బతుక ఎద్దు బతుక, ఏది ముఖ్యం? ఎద్దు పోతే మరొక దాన్ని సులభంగా కొనగలడు మనిషి, కానీ తన ప్రాణమే పోతే మనిషి తన ప్రాణానికంటే సులువుగా మరొక ఎద్దు కొనచ్చు అన్నాడు ముసల. అయినా కొడుకు ఆ పనికి ఒడుబడ ఒప్పుకోవాల. ఒకటి రెండు మూడు రోజులు గడిచాయి. పిల్లలందరూ ఆకలి బాధ ఆగలేక అలమటిస్తారు. ఓలాను వారి ఓదార్చడం శక్తికి మించిన పని. వారితో పడలేక భర్తను దీనంగా పిల్లల కోసం బతిమ. అతనికి గత్యంతరం తోచల. సరే కానివ్వండి, నేను మాత్రం ఆ పని చేయలేను అంటూ గదిలోకి పోయి నిండా ముసుగు పెట్టుకొని పడుకున్నాడు. చచ్చే గొడ్డు అరుపు వినకూడదని. పొలాన్ బయటికి పోయి వంట ఇంటిలోంచి ఒక పెద్ద కత్తి తెచ్చి ఎద్దు గొంతు కోసేసాడు.
తరువాత ఒక మూకుడులో రక్తమంతా బట్టి ఏదైనా భక్ష్యంలో కలుపు తినేందుకు అనువుగా వండింది. తర్వాత చర్మమంతా చట్టా నుంచి ఊడదీసి ఆ మృత శరీరాన్ని మట్టసంగా ముక్కలు ముక్కలుగా నరికింది. ఈ మారణ హోమమంతా ముగిసే వరకు వాంగ్ బయటికి రాల. పొలాన్ మాంసాన్ని వండి బల్ల మీద సిద్ధంగా పెట్టి దాన్ని తినటానికి అతడు ఎంత ప్రయత్నించినా మింగుడు పడల. కొంచెం పులుసు తాగి ఊరుకుని. అప్పుడు హోలాన్ అతనితో, ఎద్దే కదా, అది ఇంకా ముసలి ఎద్దు, ఏదో తినండి, దీనికంటే మంచిదాన్ని ఒకనాడు కొననే కొంటాం అంది. వాంగు ఆ మాట వల్ల కొంత ఊరట కలిగింది. అతడు ఒక ముద్ద తిన్నాడు. అందరూ తిన్నారు. మాంసాన్నంతా తిని ఎముకలు మరుసటి రోజు కట్టి పెట్టుకున్నారు. అంతా త్వరలో ముగిసిపోయింది. చర్మం తప్ప ఏం మిగల్ల. నాకేశారు. చర్మం ఎండి గట్టిపడి పొలాన్ తయారు చేసి ఉండిన వెదురు అట్టువ మీద దాన్ని దాన్ని తీసిపెట్టారు. ధనధాన్యాదులు దాచుకొన్నాడనుకుని ఊళ్ళో అందరినీ వాంగ్ మీద అసూయగా ఉంది. అంతేగాని సొంత ఎద్దు తిన్నాడని వాళ్ళకి ఎవరికి తెలియదు. అందరికీ కనుగుట్టింది. ఆకలితో అలమటించే వారిలో చిల్ల చిన్ననాయన ఒకడు. అతని ఇంట్లో అందరూ నిజంగా పస్తే. ఒకనాడతడు వచ్చి వాంగు ఇంటి ముందు నేలాడు. ఇష్టం లేకుండా వాంగు అతని ఉత్తరీయం కొంగుల కొన్ని చిక్కుడు గింజలు, కొంత ధాన్యాన్ని కొలిచి వేసి అతడితో ఖచ్చితంగా, నేను ఇవ్వగలిగిందింతే, పిల్లలకు లేకున్నా ముసలాడైన తండ్రి విషయమైన ముందు నేను చూసుకోవాలి కదా అన్నాడు. చిన్నాయన మరొకసారి రాగా వాంగు అతని పట్టి చేతులతో సాగనంపేశారు. ఆ రోజు నుంచి అతడు వాంగు మీద దెబ్బతిన కుక్కలాగా గుర్రున ఉన్నాడు. వాంగు గురించి ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఆడిపోసాగారు. మా అన్న కొడుకు దగ్గర డబ్బు ఉంది, ధాన్యము ఉంది, ఎవ్వరికీ ఇవ్వడు. అతని కుండలో కండ ఎముకలో ఎముకగా ఉన్న నాకు, అతని కండలో కండ ఎముకలో ఎముకగా ఉన్న నాకు, నా పిల్లలకు కూడా కూడు ఇవ్వడు. ఆకలితో మాడి చావటం తప్ప మేము చెయ్యగలిగిందేం లేది అని నెపం పెట్టి ఊళ్ళో ఏ ఇంటిలోనూ ఒక్క గింజ కూడా నిలవదు. ఉన్న కాస్త డబ్బు పట్టణంలో కొద్దిగా దొరుకుతున్న ఆహారాన్ని కొని తినడంతో ఎవరికి వాళ్ళ ఖర్చు అయిపోయి చేతిలో డమ్మిడీ లేదు.
ఎడారి మీదుగా శీతాకాలపు చలిగాలు కత్తులతో కోస్తున్నట్లుగా వీస్తున్నారు. ప్రతివాడి హృదయం ఆకలితో కుంగిపోయి ఇంటిలోని భార్యా పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు. ఈ స్థితిలో వాంగ్ పినతండ్రి బక్క చిక్కిన కుక్కల వీధుల్లో తిరుగుతూ హీన స్వరంతో తూచిన వాళ్లతో అంతా చచ్చు పెదవులతో ఆహారం ఒక్కడి దగ్గరే ఉంది, అతని బిడ్డలంతా బలిసే ఉన్నారు అన్నప్పుడు అందరూ ఒకనాటి రాత్రి పీక్కొని వాంగు ఇంటి మీదకు పోయి వాకలి తట్టారు. ఇరుగు పొరుగు వారి ధ్వని విని అతడు వాకిలి తీశాడు. అందరూ దొమ్మిగా లోపలికి దూకి వాంగును బయటికి లాగి భయపడుతున్న పిల్లలందరినీ బయట పారేసి మూల మూల చూశారు. ఆహారం ఎక్కడ దాచాడు? అతని చేతిలో ఒక చేటలో కొంత ధాన్యం తప్ప ఏం దొరకదు. కాబట్టి నిరాశతో నిట్టూరుస్తూ ఇంటిలో ఉన్న బల్లలు బెంచీలు తీసుకొని పోసే ప్రయత్నం చేసి భయపడి ఏడుస్తున్న ముసలివాడి పరువును కూడా తీసుకొని పరుపును కూడా తీసుకుపోయే ప్రయత్నం చేశారు. ఇంతలో ఓలాన్ ముందుకు వచ్చి, ఆగండి, ఇంకా అంతం కాల, బెంచీలను బల్లలను పరుపులను తాగదు, ఇంటిలో ఉన్న ఆహారమంతా తీసుకొన్నారు. మీ ఇళ్లలోని బెంచీలను బల్లలను మీరింకా అమ్ముకోలేదు కదా, అవి మాకు ఇవ్వండనివ్వండి, మేము మీతోడి వారమే కదా, మీకంటే మేము ఎక్కువగా ఏం పెట్టుకున్నాం, మా దగ్గర ఉన్నదంతా దోచేశారు, కాబట్టి మాకంటే మీరు ఇప్పుడు ఎక్కువ నయం కనుక అన్యాయంగా ఇంతకంటే ఎక్కువ మీరు దోచుకోపోతే దేవుడు కూడా మిమ్మల్ని క్షమించ, మిమ్మల్ని నాశనం చేసి తేరత. అందరం గడ్డి గాదం చెట్ల బెరడు తిని బతుకుదాం పదండి, మీరు మీ బిడ్డల కోసం, మేం మా బిడ్డల కోసం, ఇలాంటి కాలాలు పుట్టబోతున్న నా నాలుగో వాడి కోసం అంటూ చేతిలో కడుపు కొన్న కొట్టుకొని అందరికీ సిగ్గు వచ్చేసి సిగ్గు అయిపోయి ఒక్కొక్కరి ఎక్కడి నుంచి జారుకొని ఆకలైనప్పుడు తప్ప స్వభావత వాళ్ళెవరూ చెడ్డవాళ్ళు కాదు కాబట్టి వెళ్ళిపోయి ఒక్కరు మాత్రం అక్కడ తారట్లాడుతున్నాడు. అతడి పేరు చింగ్. అతడు చిన్నగా మూగబోయిన వాడిలా పసుపు పచ్చని రంగులో ఉంటాడు. కోతి మొగం మంచి కాలంలో ఇప్పుడు మొగం ఈడ్చుకుపోయి ఆతురత కనిపిస్తూ అతడు అందరికీ సిగ్గు కలిగేటట్టుగా ఒక మాట అనేవాడు.
మంచివాడి, కానీ ఆకలితో ఏడుస్తున్న బిడ్డల కోసం తప్పనిసరిగా దుర్మార్గానికి దిగాల్సి వచ్చింది వాడు. ఆ ఇంట్లో అతనికి కొన్ని చిక్కుడు గింజలు దొరికాయి. వాడిని అతడు భద్రంగా ఒళ్ళో దాచుకున్నాడు. మాట్లాడితే ఎక్కడ గింజలు వెనకకు ఇవ్వాల్సి వస్తుందో అన్న భయం కొద్దీ అతడు నోరెత్తకుండా వ్యాంగ్ వైపు మూగి చూపులు చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. అంటే గర్భ దారిద్ర్యం ఎంత విలయతాండవం చేసి మనుషుల్లో ఎలాంటి ప్రవృత్తిని రేకెత్తిస్తుందో చెప్తోంది పెరల్బక్. ఏండ్ల తరబడి తన పంటనంతా ఊడుపుకుంటున్న కళ్ళం దొడ్డిలో నుంచున్నాడు వాంగ్. కొన్ని నెలలుగా ఆ దొడ్డి నిరుపయోగంగా, ముసలివాడికి కానీ పిల్లలకు కానీ తినటానికి ఏమీ లేదు. భార్యకు ఆహారం లేదు. ఆమెకు స్వశరీర పోషణమే కాక కడుపులో ఉన్న బిడ్డ ఎదిగేందుకు కూడా తగిన ఆహారం కావాలిగా. అతనికి అమితమైన భయం వేసి ఇంతలో అతని రక్తనాళాల్లో మద్యం ప్రవేశించి హాయిని కూర్చినట్టు అతనికి ఒక సంతోషం కలిగి అతడు తనలో ఇలా అనుకున్నాడు, నా భూమిని వాళ్ళు లాగుకోలా, నా శరీర కష్టాన్ని నా భూముల్లోని ఆదాయాన్ని కూడా వెచ్చించి అపహరించడానికి సాధ్యం కాని భూమిని కొన్నాను నేను. అదేది గుడెత్తంటే నా దగ్గర డబ్బుండి ఉంటే ఈరోజు వాళ్ళు తీసుకొని కొల్లగొట్టుకుపోయేవాళ్లే కదా. నా భూమి నాకుంది, అది నాకు తృప్తి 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 అంటాడే ఏవిఎస్, అదే నాకు తృప్తి అన్నాను. తొమ్మిదవ అధ్యాయం రేపు.